తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం శీర్షికన మనం సంధి ప్రకరణంలో ఉన్నాం. అలాగే సంధి ప్రకరణంలో తెలుగు సంధులు నేర్చుకుంటున్నాం. ముందు వీడియోలో ఉత్వ సంధి వివరణ తెలుసుకున్నాం. ఈ వీడియోలో అత్వ సంధి లేదా అకార సంధిని గురించి సవివరంగా తెలుసుకుందాం. నా వీడియోలను మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీలాంటి మరికొంతమంది తెలుగు భాషాభిమానులను మన ఛానల్ను చూడడానికి అవకాశం కల్పించండి. విషయంలోకి వెళ్తే ఈరోజు మనం అత్వసంధి లేదా అకార సంధి గురించి తెలుసుకుందాం. తెలుగు వ్యాకరణానికి సంబంధించి అచ్చ తెలుగు పదాలు ఉపయోగించి సంధి జరిగినప్పుడు అత్వసంధి, అకారంతో కూడుకున్న సంధులు ఏవైతున్నాయో వాటిని అత్వసంధిలోకి మనం చెప్పుకుంటాం. అయితే ఈ సంధి సూత్రాన్ని మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే అత్తునకు సంధి బహుళము, అది సూత్రం. అత్తునకు సంధి బహుళము అనేది అత్వసంధి యొక్క సూత్రం. ఇందులో అత్తు అంటే హ్రస్వమైన అకారము, ఒక మాత్ర కాలం పలకబడే అకారం, ఆ అంటే మొదటి ఆ అని అర్థం. బహుళము అంటే సంధి కార్యం జరిగినప్పుడు నాలుగు విధాలుగా సంధి జరగడాన్ని బహుళము అంటారని మనం వ్యాకరణ పారిభాషిక పదాలు నేర్చుకునేటప్పుడు నేర్చుకున్నాం. ఇంకొకసారి ఇప్పుడు కూడా చెప్పుకుందాం. బహుళము అంటే నాలుగు రకాలుగా సంధి కార్యాలు జరగడాన్ని బహుళము అంటారు. సంధి నిత్యంగా జరగడం, సంధి నిషేధంగా జరగడం, సంధి వైకల్పికంగా జరగడం, అలాగే అన్య విధంగా సంధి జరగడాన్ని బహుళము అని చెప్తారు. నిత్యము, నిషేధము, వైకల్పికము, అన్యకార్యము లేదా అన్య విధం అంటాం. ఇలాగ నాలుగు విధాలుగా సంధి జరగడాన్ని మనం బహుళము అని చెప్తాం. అయితే ఈ అత్వసంధిలో సంధి బహుళము, అత్తునకు సంధి బహుళము అనే సూత్రం ప్రకారం సంధి ఎలా జరుగుతుందో ఉదాహరణ పూర్వకంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి, మొదటిది బహుళము అన్న దాంట్లో నిత్యము చెప్పుకోవాలి. సంధి నిత్యము అంటే ఏం చెప్పుకున్నాం? నిత్యము అంటే పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశమొకట సంధి అనబడును అనేది కదా సంధి నిత్యము అని చెప్పడానికి అర్థం. అంటే రామ ప్లస్ అయ్య, రామయ్య అనే పదంలో అత్తు అంటే రామ అంటే పూర్వపదములో ఉన్న చివరి అచ్చు ఏదైతే ఉందో దాన్ని పూర్వస్వరము అంటాం కదా, పూర్వస్వరము ఆ ఉంటుంది. పరస్వరము ఏదైనా అచ్చు ఉండొచ్చు. పూర్వస్వరముతో పరస్వరము ఏకాదేశం అవడం వలన జరిగిన మార్పు ఏదైతే ఉందో దాన్ని మనం సంధి నిత్యము అని చెప్తాం. కాబట్టి ఇక్కడ రామ ప్లస్ అయ్యా అనే పదంలో పూర్వస్వరము పోయి పరస్వరము మకారానికి చేరడం వలన రామయ్య అయింది. ఇది సంధి నిత్యము. అలాగే రెండవది వైకల్పికము. వైకల్పికం అంటే రెండు విధాలుగా సంధి జరిగి ఒక రూపము, సంధి జరగకుండా మరొక రూపం జరిగితే దాన్ని సంధి వైకల్పికము అంటారు. ఇందులో మేనా ప్లస్ అత్త, మేనత్త, మేనత్త, ఇది సంధి జరిగిన రూపం. సంధి జరగని రూపం ఏంటి? మేనయత్త, ఎడాగమం వచ్చి చేరుతుంది. దీన్ని సంధి జరగని రూపంగా చెప్తాం. ఇలా రెండు రకాలుగా సంధి జరిగినట్టయితే దాన్ని సంధి వైకల్పికము. అలాగే మూడవది చూడండి. మూడవ దాంట్లో సంధి నిషేధములో చెప్పుకుంటాం. సంధి నిషేధం అంటే ఏంటంటే సంధి జరగకుండా ఉండడమే సంధి నిషేధం కదా. ఇందులో స్త్రీవాచక తత్సమ సంబోధనాంతములకు సంధి లేదు అనేది అత్వసంధిలో ఒక సూత్రం. స్త్రీవాచక తత్సమ సంబోధనాంతములకు సంధి లేదు అనే సూత్రం ప్రకారం స్త్రీవాచకము అంటే అమ్మ అనే పదం స్త్రీవాచకం, అక్క అనే పదం స్త్రీవాచకం, ఆమె అనే పదం స్త్రీవాచకం. ఇలాంటి స్త్రీవాచక పదాలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి వాటితో సంధి జరిగినప్పుడు అమ్మ ప్లస్ ఇచ్చెను, అమ్మ ఇచ్చెను, ఇందులో స్త్రీవాచక శబ్దాలు ఉండాలి. అలాగే పూర్వస్వరం చివర అత్తు లేదా అకారం ఉండాలి. అమ్మ, అక్క అలాంటి వాటికి అకారం ఉంది, ఆమె అనే దానికి అకారం లేదు. కాబట్టి అత్వసంధిలో దాన్ని ఉపయోగించం కదా. స్త్రీవాచక శబ్దమే అయినా అది అత్వసంధిలో రాదు. కాబట్టి అమ్మ ప్లస్ ఇచ్చెను, అమ్మ ఇచ్చెను అనాలి. ఒకవేళ సంధి జరిగినట్టే అనుకుందాం, అనుకుంటే ఏమవుతుంది ఇక్కడ? ఈ అందులో ఉన్న అకారం పోయి ఇకారం ఇక్కడికి వచ్చి చేరింది అనుకోండి, మాతో కలిసి చేరింది అనుకోండి, అది సంధి జరిగిన విధం కదా. ఇప్పుడు అలా కలిపి చూడండి ఒకసారి. అమ్మ ప్లస్ ఇచ్చెను, అమ్మిచ్చెను, అమ్మిచ్చెను, అది అర్థవంతమైన పదం కాదు. కాబట్టి ఇలాంటి స్త్రీవాచక పదాలకు సంధి జరిగినప్పుడు అత్వ సంధిలో ఎడాగమము లేదా సంధి జరగని రూపము నిషేధము అనేది వస్తుంది. అలాగే తత్సమ శబ్దములు, దూత అనేది తత్సమ శబ్దం, దూత అనేది తత్సమ శబ్దం. ఈ తత్సమ శబ్దానికి కూడా సంధి జరిగినప్పుడు దూత ప్లస్ ఇతడు దూతితడు అనకూడదు, దూత ఇతడు అనాలి. దూతితడు అంటే అక్కడ సంధి జరిగింది కాబట్టి అది దూతితడు అయింది, కాబట్టి దాన్ని మనం ఉపయోగించకూడదు, అత్వసంధిలో అది రాదు. దూత ఇతడు అని మాత్రమే అనాలి, అది తత్సమ శబ్దం. సంబోధనాంతము అంటే రెండవ పదంలో సంబోధన కనిపిస్తుంది. ఇదిగో అనేది సంబోధన. ఏం చెప్పాడు? మిత్రుడా ఇదిగో, మిత్రుడిదిగో అనకూడదు అక్కడ, మిత్రుడ ఇదిగో, మిత్రుడ ఇదిగో, మళ్ళీ ఎడాగం వచ్చి చేరింది అక్కడ, అంటే అక్కడ కూడా సంధి జరగలేదు. మిత్రుడా ప్లస్ ఇదిగో మిత్రుడ ఇదిగో అని చెప్పాలి. ఇలాగా అత్వసంధిలో స్త్రీవాచక అలాగే తత్సమ సంబోధనాంతములకు సంధి లేదు అనేది సూత్రం. ఆ సూత్రం ప్రకారం ఈ మూడు ఉదాహరణలు దానికి ఉపయోగపడతాయి. స్త్రీవాచక, తత్సమ, సంబోధనాంతములు, ఆ మూడు అంటే ఇది సంధి నిషేధానికి వస్తాయి. నాలుగవది అన్యకార్యం. అన్యకార్యం అంటే అది ఏదో విధంగా సంధి జరగడం, ఆ రెండు పదాలను కలిపి రాయడం, దాన్ని అన్యకార్యం లేదా అన్యవిధం అంటాం. ఇందులో ఒక ప్లస్ ఒక సంధి జరిగితే ఒక్కొక్క అవ్వాలి, ఒక్కొక్క అవ్వాలి. కానీ ఇక్కడ సంధి జరగకుండా ఒకానొక కాకు దీర్ఘం వచ్చింది, అలాగే ఈ ఒక వత్వానికి నకారం వచ్చి చేరింది. కాకు దీర్ఘం వచ్చింది, అలాగే వత్వానికి నకారం వచ్చి చేరింది. కాబట్టి ఇలాంటి సంధులు ఏవైతే ఉన్నాయో, ఇలా జరిగే పదాలు ఏవైతే ఉన్నాయో దాన్ని అన్య విధముగా జరగడం అంటారు. ఇలాగా అన్య విధంగా ఒక ప్లస్ ఒక ఒక్కొక్క అవదు, ఒక ప్లస్ ఒక ఒకానొక ఒకానొకడు అని చెప్తున్నాం కదా. ఇలా చెప్పినప్పుడు దీన్ని అన్య విధంగా సంధి జరగడము అని చెప్తాం. కాబట్టి అత్వసంధి సూత్రం ప్రకారం అత్తునకు సంధి బహుళము అని చెప్పే విధంగా అత్తు అంటే హ్రస్వమైన ఆకారము, బహుళము అంటే సంధి నాలుగు విధాలుగా జరుగుతుంది అని చెప్పడం. అందులో సంధి నిత్యంగా జరగడం, సంధి వైకల్పికంగా జరగడం, సంధి నిషేధంగా జరగడం, అన్య విధంగా జరగడం, ఇలా ఈ నాలుగు రూపాలను కలిపి మనం అత్వసంధిలో చెప్పుకుంటాం. ఇది అత్వసంధి యొక్క వివరణ. ఈ అత్వసంధి ఏ విధంగా జరుగుతుంది, ఇలాంటి పదాలను మరికొన్ని పదాలను మీరు పుస్తకాలను చదువుతునేటప్పుడు మీరు గ్రహించినట్టయితే ఇంకొన్ని పదా పదాలను ఉదాహరణలుగా మీరు రాసుకోవచ్చు, దాన్ని విశ్లేషించుకోవచ్చు, సూత్రానికి అన్వయించుకోవచ్చు. అన్వయించుకొని దాన్ని మనం అర్థం చేసుకున్నట్టయితే మనకు అత్వసంధి అనేది బాగా అర్థమవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను మీరు యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే మీలాంటి మరికొంతమంది తెలుగు భాషాభిమానులకు ఈ నోటిఫికేషన్ వెళ్ళి వాళ్ళు కూడా వీడియోలను చూసి తెలుగు భాషను నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. స్వస్తి.